ప్రభాస్ కోసం సినిమాకు వచ్చాను అంటూ కన్నప్ప సినిమాపై కామెంట్స్ చేశారట డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎలా దూసుకుపోతున్నారో మనందరికీ తెలిసిందే. ప్రతి హీరో కూడా అవకాశాన్ని కల్పించి తనకంటూ ఆ హీరోకి మంచి గుర్తింపు తెచ్చిపెడుతూ ఉన్నారు డైరెక్టర్ రాజమౌళి. ఇక తను ఏదైనా గురి పెట్టాడు అంటే దాన్ని ఖచ్చితంగా చేరువయ్యేదాకా కష్టపడుతూనే ఉంటారు డైరెక్టర్ రాజమౌళి. ముఖ్యంగా మరి ప్రభాస్ కొరకే ఈ సినిమాకు వచ్చాను అనడంలో సందేహం ఏమీ లేదు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మరి ప్రభాస్ ప్రతి సినిమాలో చాలా అద్భుతంగా నటిస్తారు. కానీ మరి డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి సినిమా మాత్రం ఇక అద్భుతాన్ని సృష్టించిందని చెప్పాలి. ప్రభాస్ లైఫ్లో తనను ప ప్రపంచానికి పరిచయం చేసింది బాహుబలి మూవీ అని కూడా చెప్పొచ్చు. ఇక అప్పటి నుంచి వీరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. రాజమౌళి అదేవిధంగా ప్రభాస్ ఇద్దరు కూడా చాలా చాలా సరదాగా ఉంటారు. ఇక డైరెక్టర్ మరి ప్రభాస్ ప్రతి మూవీ కూడా చూస్తూనే ఉంటారట రాజమౌళి. ఇప్పుడు కన్నప్ప సినిమా కూడా వచ్చిందని తెలియడంతో అందులో ప్రభాస్ మాత్రం ఏ విధంగా ఉన్నాడని చెప్పి నేను ఆ సినిమాకి వచ్చాను, నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాడు ఆ సినిమాలో అంటూ కూడా మళ్ళీ బాహుబలి మూవీ గుర్తొచ్చింది నాకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట డైరెక్టర్ రాజమౌళి.